Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలోని కియా కంపెనీలో కార్ ఇంజిన్లు మాయమవ్వడం కలకలం రేపుతోంది. కియా పరిశ్రమకు చెందిన సుమారు 900 కార్ ఇంజిన్లు మిస్ అవ్వడం సంచలనం రేపుతోంది. దీనికి సంబంధించి గత నెల 19న కేసు నమోదు కాగా ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అంతర్జాతీయ కార్ల తయారీ కంపెనీగా ఉన్న పెనుగొండ కియా పరిశ్రమలో రోజుకి వందల కార్లు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. కియా కార్లు తయారయ్యే ఈ ప్రధాన పరిశ్రమకి వివిధ ప్రాంతాల్లోని సుమారు 25 అనుబంధ పరిశ్రమల నుంచి విడిభాగాలు, పరికరాలు తరలిస్తూ ఉంటాయి. ఆయా విడిభాగాలు, పరికరాలతో ఇంజన్లు తయారీ జరుగుతూ ఉంటుంది. అయితే ఆడిట్ టైంలో దాదాపు 900 కియా కార్ ఇంజన్స్ మాయమైనట్టుగా గుర్తించి యాజమాన్యం షాక్ అయింది. 900 కార్ ఇంజన్లు మిస్ అవ్వడంపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తోంది. కార్ ఇంజన్ల మాయంపై కేసు నమోదు చేసింది కియా ఇండస్ట్రియల్ ఏరియా పోలీసులు. అయితే దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పోలీసు ఉన్నతాధికారులు ప్రత్యేక బృందాన్ని నియమించడంతో వివిధ కోణాల్లో కార్ ఇంజన్ల మిస్సింగ్ పై ఎంక్వైరీ చేపట్టారు. ప్రధానంగా కియా పరిశ్రమకి కార్ ఇంజన్లు తమిళనాడు నుంచి వస్తూ ఉంటాయి. దాంతో అక్కడి నుంచి వచ్చే టైంలోనే చోరీ జరిగిందా లేక కియా కంపెనీకి వచ్చిన తర్వాత మిస్ అయ్యాయా అన్న కోణాల్లో పోలీసులు విచారిస్తున్నారు. అలాగే కియా ఉద్యోగుల ప్రమేయంతో పాటుగా గతంలో పనిచేసి వెళ్లిన సిబ్బంది ప్రమేయంపై కూడా ఆరా తీస్తూ ఉన్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ తో మా ప్రతినిధి నరేష్ సిద్ధంగా ఉన్నారు. నరేష్, ప్రధానంగా అక్కడ ఆడిట్లో ఈ విషయం బయటపడింది, బయటపడి కూడా చాలా రోజులైంది. అయితే ఇన్ని రోజుల పాటు వాళ్ళకి ఏమైనా క్లారిటీ వచ్చిందా? ఇంటి దొంగల పని ఏమన్నా ఉన్నట్టుగా అధికారులు ఏమన్నా గుర్తించారా?
ఖచ్చితంగా ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 900 కారు ఇంజన్లు మాయవడంతో నిజంగానే కియా కార్ల పరిశ్రమ యాజమాన్యం కూడా షాక్ గురైంది. ప్రాథమికంగా మాత్రం కొంత ఆలస్యంగా వెలుగులోకి వచ్చినప్పటికీ కూడా ఏదైతే జనరల్గా మార్చి ఎండింగ్కి ఆడిట్ చేస్తారో ఈ ఆడిట్లో ఈ విషయం బయటపడినట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. అయితే ఈ ఏదైతే 900 కారు ఇంజన్ల మాయమవడంతో ఒక్కసారిగా అటు కంపెనీ యాజమాన్యం కూడా షాక్ గురవడంతో పాటు మార్చి 19వ తేదీన కియా పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై ఇప్పటికే పోలీసులు కూడా కేసు నమోదు చేసి విచారిస్తున్నారు. అయితే గతంలో కియా పరిశ్రమలో పనిచేసి వెళ్ళిపోయిన ఉద్యోగుల ప్రమేయం ఏమైనా ఉందా అన్న అనుమానాలు కూడా పోలీసులు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఆ కోణంలో కూడా పోలీసులు విచారణ చేపడుతుంటే, మరోవైపు కియా యాజమాన్యం కూడా ఇంటర్నల్గా విచారణ చేపట్టినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే కియా ప్రధాన పరిశ్రమకు ఆనుకొని, అంటే కియా పరిశ్రమ ఆనుకుని చుట్టుపక్కల ఏదైతే పెనుగొండ పరిసర ప్రాంతాలు అంతా కూడా దాదాపు ఒక 25 అనుబంధ పరిశ్రమల వరకు ఉన్నాయి. ఈ పరిశ్రమలన్నింటిలో కూడా విడిభాగాలు, అదేవిధంగా కియా కార్ల తయారీకి సంబంధించిన ఇతర పరికరాలన్నీ కూడా తయారవుతుంటాయి. ఇలా తయారైనటువంటి పరికరాలు కావచ్చు, ఈ విడిభాగాలన్నింటినీ కూడా ఒక ఇంజిన్గా తయారు చేసి అక్కడ కంటైనర్ల నుంచి కూడా ఇవన్నీ కూడా కియా ప్రధాన పరిశ్రమకు చేరుకుంటాయి. అయితే కియా పరిశ్రమకు వచ్చిన తర్వాత ఈ 900 కారు ఇంజిన్లు మాయమైనట్లుగా గుర్తించలేదు. అసలు దారిలోనే మార్గ మధ్యంలోనే ఈ కియా సంబంధించిన కియా కార్ల ఇంజిన్లు మాయమైనట్లుగా ప్రాథమికంగా అయితే మాత్రం కియా యాజమాన్యం కూడా గుర్తించింది. ఎందుకంటే ఆడిట్లో చెక్ చేసుకుంటే ఎక్కడా కూడా పరిశ్రమకు రాలేదు, ఇవి బయటే మాయమైనట్లుగా, అంటే పరిశ్రమలో అనుబంధ పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అక్కడ తయారై ఇక్కడికి వచ్చే మార్గ మధ్యలోనే కంటైనర్ల దగ్గర మిస్ అయినట్లుగా ప్రాథమికంగా అటు కియా యాజమాన్యం గుర్తిస్తే, మరోవైపు ఈ మొత్తం ఈ కార్లు ఇంజన్ల మాయమవటానికి ఎవరు సూత్రధారి అనే కోణంలో కూడా పోలీసులు అయితే మాత్రం విచారణ జరుపుతున్నారు. రోజుకు వందల కార్లు కియా పరిశ్రమలో ఉత్పత్తి అవుతుంటాయి.
నరేష్, అసలు కంపెనీకే అవన్నీ రాలేదు అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది.
అయితే ఒక్కసారిగా 900 కార్ల ఇంజన్లు మాయమవటంతో అటు పోలీసులు
అక్కడ సూపర్వైజర్లు ఏం చేస్తున్నారు? వాళ్ళ మీద ఏమన్నా యాక్షన్ తీసుకుంటున్నారా? వాళ్ళందరినీ విచారిస్తూ ఉన్నారా? ఇన్ని రోజుల విచారణలో ఎలాంటి విషయాలు బయటకు వచ్చాయి? వాళ్ళంతా ఏం చెప్తూ ఉన్నారు?
ఖచ్చితంగా ప్రాథమికంగా మాత్రం కంపెనీలోకే రాలేదనేది మాత్రం కంపెనీ యాజమాన్యం చెప్తున్నట్టు విషయం. ఎందుకంటే కియా ప్రధాన పరిశ్రమలు ఎక్కడా కూడా ఇంజన్లు తయారవ్వవు. ఏదైతే బాడీ బిల్డింగ్ ఉంటుందో కియా కార్లు ఏవైతే రకరకాల కార్లు ఉంటాయో మోడల్స్, వాటికి సంబంధించిన బాడీ బిల్డింగ్ తయారైన తర్వాత బయట నుంచి తీసుకొచ్చినటువంటి పరికరాలు, అదేవిధంగా ఈ ఇంజన్ అవన్నీ కూడా తీసుకొచ్చిన తర్వాత ప్రధాన పరిశ్రమలోకి వచ్చిన తర్వాతే ఒక కారు రూపాంతరం కూడా చెందుతూ ఉంటుంది. అంటే ఇంజన్ అనేది అసలు ప్రధాన పరిశ్రమకే రాలేదు ఇక్కడికి. అంటే చెన్నై నుంచి కూడా కొన్ని చోట్ల నుంచి కూడా విడిభాగాలు తయారై అక్కడ కూడా అసెంబుల్డ్ అయిన తర్వాత ఆ ఇంజన్ అనేది కియా ప్రధాన పరిశ్రమకు వస్తుంటుంది. అంటే చెన్నై నుంచి వస్తున్నటువంటి ఏదైతే కంటైనర్లో ఉన్నా ఆ కంటైనర్లోనే ప్రధానంగా కియా కార్లకు సంబంధించిన ఇంజన్లు మాయమైనట్లుగా ప్రధానంగా గుర్తించారు. అదేవిధంగా ఇక్కడ అనుబంధ సంస్థలుగా ఉన్నటువంటి మిగిలిన పరిశ్రమలన్నింటిలో కూడా విడిభాగాలు ఇవన్నీ కూడా తయారై చెన్నైకి వెళ్తాయి. చెన్నై తర్వాత అక్కడ నుంచి తయారైనటువంటి ఇంజన్ అంతా కూడా మళ్ళీ తిరిగి పెనుగొండలోని కియా ప్రధాన పరిశ్రమకు వస్తుంది. అంటే ఇలా ట్రావెలింగ్ మధ్యలోనే ఈ ఇంజన్లన్నీ కూడా మాయమైనట్లుగా ఏదైతే కియా యాజమాన్యం ఇంటర్నల్గా ఆడిట్లో తెలిసిందే. అయితే మొత్తం ఈ ఎపిసోడ్కి సంబంధించి ఎవరు సూత్రధారి అనే దాని మీద అయితే మాత్రం పోలీసులు అత్యంత గోప్యంగానే విచారిస్తున్నారు. దీనిపై ఇప్పటికే జిల్లా ఎస్పీ రత్న కూడా ఒక సిట్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక 4 బృందాలు కూడా ఏర్పడి, ఎందుకంటే అంతర్జాతీయ స్థాయిలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పడినటువంటి ఈ కియా పరిశ్రమలో 900 కార్ల ఇంజన్లు మాయమవడం అంటే ఒక సాధారణ విషయం కాదు. ఖచ్చితంగా దీని వెనక ఎవరో పెద్దవాళ్లే ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు పోలీసులు కూడా చాలా సీరియస్గానే దీనిపై దర్యాప్తు అయితే చేపడుతున్నారు.
మిగిలిన పార్ట్స్ సంగతి ఏంటి నరేష్?
ఎందుకంటే ఎక్కడ పరువు పోతుందో, ఎందుకంటే ఒక అంతర్జాతీయ సంస్థలో
మిగిలిన బాడీ పార్ట్స్, పరికరాలు అన్నీ కూడా ఇంటాక్టే ఉన్నాయా? ఆడిట్లో ఇంకా కొత్త విషయాలు ఏమైనా బయటకు వచ్చాయా?
ఖచ్చితంగా ఎందుకంటే ఇప్పుడు కార్ల ఇంజన్లు మాయమైన అంటే ఇంకా మిగిలిన ఏమైనా పార్ట్స్ కూడా, మిగిలిన పరికరాలు కావచ్చు, ఇంకా మెషినరీకి సంబంధించి కూడా ఇవేమన్నా మిస్ అయినా కోణంలో కూడా అటు ఇంటర్నల్గా, ఎందుకంటే ఇది పోలీసులు పూర్తిగా బయట ఎంక్వైరీ చేస్తారు ఎవరు చేశారనేది, కానీ అసలు ఇంటర్నల్గా అసలు ఇంజన్లు వచ్చాయా రాలేదా, ఇక్కడ వరకు రాలేదన్న విషయం మాత్రం ఖచ్చితంగా యాజమాన్యం చెప్తుంది. అంటే కియా పరిశ్రమ ప్రధాన పరిశ్రమ ఏదైతుందో దానికైతే మాత్రం ఎట్టి పరిశ్రమ ఇంజన్లు రాలేదనేది ఒక క్లారిటీ వచ్చింది. కాబట్టి ప్రధానంగా ఈ 900 కారు ఇంజన్లు ఎక్కడికి వెళ్ళాయి, అసలు ఎక్కడికి తరలిపోయాయి, ఎవరు తరలించారనే దాని మీద మాత్రం పోలీసులు లోతైన దర్యాప్తు చేపడుతుంటే అసలు ఇంటి దొంగల పనేనా? ఎందుకంటే కియా పరిశ్రమలోకి రావాల్సినటువంటి ఈ 900 కారు ఇంజన్లు ఇక్కడికి కూడా రాకుండా ఇంకా ఎక్కడికి వెళ్ళాయి అనే దాని మీద అయితే మాత్రం ఖచ్చితంగా అటు యాజమాన్యం కూడా ఇంటర్నల్గా దర్యాప్తు చేపడుతుంది. ఎందుకంటే ఖచ్చితంగా వాటి మీద కియాకి సంబంధించిన లోగో ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి వేరే ఎక్కడ కూడా కార్లకి అమర్చే అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఖచ్చితంగా దీనిపై లోతైన దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందండి అటు కియా యాజమాన్యం చెప్తుంది. ఇటు పోలీసులు కూడా అత్యంత గోప్యంగానే, ఎందుకంటే ఒక అంతర్జాతీయ కంపెనీలో ఇంత పెద్ద మోసం జరిగింది, ముఖ్యంగా 900 కారు ఇంజిన్లు మాయమయ్యాయంటే నిజంగా షాక్ గురవ్వాల్సిన విషయం, అదేవిధంగా ఆశ్చర్యాన్ని కూడా గురి చేస్తున్న నేపథ్యంలో పోలీసులు మాత్రం అత్యంత గోప్యంగానే దీన్ని దర్యాప్తు చేస్తున్నారు.
Right, thank you Naresh.